Hi friends, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను, ఎందుకంటే కొంచెం పరిస్థితి బాగోలేక పెట్టలేకపోయాను వీడియో. ఇప్పటి నుంచి పెడదాం అనుకుంటున్నాను మళ్ళీ నేను. మా కూతురు మనవరాళ్ళు ఇద్దరు ఊరు నుంచి వచ్చారండి. మా ఊరు వచ్చారు. వాళ్ళు పానీపూరి షాపింగ్కి వెళ్ళాము, అది చూపిస్తున్నాను చూడండి. వాళ్ళిద్దరు కటింగ్ చేయించుకున్నారు, గుండ్లు, తిరుపతి గుండ్లు అనమాట. వాళ్ళిద్దరు ఇద్దరు పానీపూరి పక్కన ఉంది మా అమ్మాయి అనమాట. మా అమ్మాయికి కూడా ఛానల్ ఉంది. పానీపూరి తింటున్నారండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ తీస్తున్నానండి వీడియో. తప్పకుండా నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. పాత వాళ్ళు అయితే అవసరం లేదు, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగో మేము రైల్వే స్టేషన్కి వచ్చాము, ఎర్రవరం వచ్చామండి. ఎర్రవరం మా కోదాడ దగ్గరలో ఎర్రవరం ఉందండి. ఆ గుడికి వచ్చాము. వచ్చిన తర్వాత ఫోన్ చేసింది మా అమ్మాయి వస్తున్నానని ట్రైన్లో. ఇంక అప్పుడప్పుడు ఇంటికి వచ్చి వెళ్ళిపోయాము ట్రైన్కి. తీసుకొద్దామని ఖమ్మం వెళ్ళామండి. ఆ ఖమ్మం దగ్గర వస్తుంటే ట్రైన్లు ఇవన్నీ తీశారండి మా మనవరాళ్ళు. పొలాలు అవన్నీ కానొస్తుంటే తీశారు. మేము ట్రైన్ దగ్గరికి వెళ్ళి మా మనవరాల్ని మా అమ్మాయిని తీసుకొచ్చాము ఇంటికి. అది కూడా షూట్ చేశాను, ట్రైన్ దిగేది, ట్రైన్ అదంతా తీశాను. అదిగో మేమిద్దరం అలా కూర్చున్నాం, మా వారు మేము. వాళ్ళు ఇంకా రాలేదండి మేము పోయినా. అదిగో మా వారు సంచి ఒకటి నెత్తిన పెట్టుకున్నాడు. అదిగో మా అమ్మాయి పిల్లలు వస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్, వాళ్ళది కూడా రేవతి బ్లాగ్ ఉందండి యూట్యూబ్ ఛానల్. వాళ్ళది కూడా చూడండి తప్పకుండా, బాగుంటుంది. మా మనవరాళ్ళు మా అమ్మాయి బాగా చేస్తారు. ఆ ఛానల్ కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి ట్రైన్ వస్తుంది. ఆ ట్రైన్లోనే మా అమ్మాయి మా మనవరాళ్ళు దిగారనమాట. ఆ ట్రైన్లో దిగిన తర్వాత ఇంటికి తీసుకెళ్ళాము. సాయంత్రం బజార్కి వెళ్ళి పానీపూరి అది తిన్నామండి. గొడవ చేశారు షాపింగ్ తీసుకెళ్ళమని, అందుకని తీసుకెళ్ళి పానీపూరి ఇప్పించాను. ఇంక ఇప్పటి నుంచి అయితే ఛానల్ పెడతానే ఉంటా ఏదో ఒకటి. ఇదివరకు లాగానే నన్ను ఎప్పటిలాగానే అభిమానించి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వరకు బాగానే వచ్చారు సబ్స్క్రైబర్లు కూడా బాగానే 440 మంది వచ్చారు. కాకపోతే మా వారు కొంచెం ఎంకరేజ్ చేయలేదండి, అందుకని కొంచెం పెట్టలేకపోయాను. కొంచెం ఆయన్ని ఒప్పించి చేసేసరికి టైం పట్టింది. ఉంటానండి, ఓకే బాయ్.